హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? భీమవరం వచ్చామండోయ్. భీమవరం వచ్చి మా ఆంటీ గారింటికి వెళ్తున్నాం. వీడియో ఎంట్రన్స్లోనే చెప్పగలిగితే చెప్పుకోండి, లేదంటే వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైపోతుంది అన్నమాట ఎక్కడికి వచ్చాను అని. చూసారా, నేనైతే ఇక్కడికి వచ్చి ఈ మొక్కలను చూస్తే గుర్తుపట్టాను అన్నమాట. లేకపోతే ఆంటీ గారి ఇల్లు అసలు గుర్తుపట్టడం మనకు తెలియదు. మొన్న రీసెంట్గా మారారు కదా. ఇదివరకు ఇల్లు అయితే ఒక ఐడియా ఉంది. ఇదైతే ఎక్కడా అని వెతుక్కుంటూ వస్తుంటే ఇదిగోండి ఎంట్రన్స్లో మనకు మొక్కల్లో ఆహ్వానించేసాయి అనమాట. దాన్ని బట్టి నేను గుర్తుపట్టాను. లోపలికి వచ్చేస్తే చూసారా, ఇదిగోండి చిన్న టేబుల్ మీద పెట్టేశారు కృష్ణుని, మీరాబాయి. అబ్బబ్బా భలే సెటప్ చేశారండి. అన్నీ కూడా వాటర్ ప్లాంట్స్ వేసారనమాట. ఇదిగోండి ఈమె ఎవరనుకుంటున్నారు, మన గంగక్క, భీమవరం గంగక్క చిన్నప్పటి నుంచి తెలుసు.
ఈ ఆంటీ గారు నాకు చిన్నప్పటి
మ్యాక్సిమం ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి పరిచయం అండి. లాస్ట్ ఇయర్ అయితే నాకు బ్యాంక్లో మళ్ళీ కనిపించారు. ఏం చేస్తున్నారంటే అని మాటల్లో కలిపితే ఆ ఫోన్ చూపించారు. అందులో వీడియోస్, యూట్యూబ్లో చిన్న చిన్న వీడియోస్ అవి షార్ట్స్ పెట్టేవారు. కాకపోతే సరదా కోసం, మెమరీ కోసం పెట్టుకునేవారు అన్నమాట. లేదంటే మీరు వాయిస్ ఓవర్ ఇచ్చి సీరియస్గా పెట్టండి అని చెప్పేసి అన్నాను. ఒక చిన్న ఐడియా ఇచ్చానండి. అసలు అల్లుకుపోయారు, మామూలుగా కాదు. చాలా బాగా చేస్తున్నారన్నమాట వీడియోస్. మీరు ఆ ఛానల్ ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్, మొక్కల వీడియోస్ అన్నీ ఉంటాయి. భీమవరం గంగక్క vlogs అండి.
కుండీల్లోను పాలపీకల్లో కూడా మొక్కల గురించి ఆంటీ గారి దగ్గరికి వచ్చేసామండి.
ఇక్కడ ఏమంటున్నారు ఒకసారి మళ్ళీ పెడతాను వినండి.
ఎవరనుకుంటున్నారు?
చూడండి మా కిట్టయ్య సెటప్
భీమవరం గంగక్క వ్లాగ్స్.
చూడండి. వీరు మా గురువు గారు, యూట్యూబ్ గురువు గారు.
మీరు మాకు మొక్కల గురువు గారు. అదే మొక్కల గురువు గారు మాకు.
ఆఫ్ చేసి
మరి ముందు ఇంట్లో ఉన్న మొక్కలు చూసేద్దాం వచ్చేయండి.
యూట్యూబ్ గురువు గారు.
ఇదిగోండి చిన్న టేబుల్ మీద అయితే ఇలా కృష్ణయ్యని అరేంజ్ చేశారనమాట. భలే ఉంది కదా, వాటర్లో పెట్టారు. నెక్స్ట్ చిన్న చిన్న పాట్స్లో పెట్టారండి. ఇక్కడ పార్వతీ పరమేశ్వర ఫోటో పెట్టారు. మీకు షార్ట్స్లోని అన్ని వీడియోస్లోని చూస్తారు. చూసారా ఎంత చక్కగా అరేంజ్ చేసుకున్నారో. అబ్బబ్బా భలే ఉన్నాయి కదండి చిన్న చిన్న బొమ్మలు అన్నమాట. ఈ మనీ ప్లాంట్స్, నెక్స్ట్ ఏమో స్నేక్ ప్లాంట్స్ ఎంత క్యూట్గా ఉన్నాయో తెలుసా. చిన్న చిన్న పాట్స్ అన్నీ కూడా మనకి అసలు ఆసక్తి ఉండి అరేంజ్ చేసుకోవాలి కానీ ఏది అనర్హం కాదండి. ఆ వెనకున్న బాటిల్స్ అన్నీ కూడా బాదం మిల్క్ బాటిల్స్ అన్నమాట. ఇవేమో చిన్న స్నేక్ ప్లాంట్స్ ఇందులో పెట్టారు. అవి చూసారా, అవన్నీ వాటర్లో పెట్టారు మనీ ప్లాంట్స్. వెనక సైడ్ ఏమో చిన్న ఐస్ క్రీమ్ కప్ అనమాట, కుండలో వస్తుంది కదా, దానికి పెయింట్ వేసేసి అది పెట్టారు. నెక్స్ట్ ఇది చూసారా, ఇందులోనేమో వెనక సైడు ఎదురు బొంగులు ఉంటాయి కదా, దానికి పెయింట్ వేసేసి అవి కూడా దాంట్లో చక్కగా వాటర్లోనే వేరే బాటిల్స్లో వేసి మొక్కలు అయితే పెట్టారండి. చాలా బాగున్నాయి. ఇక్కడ చూసారా డోర్ సైడ్ హ్యాంగ్ అవుతుంది కదా, అందులో ఏం పెట్టారనుకుంటున్నారు, పాలపీకలో వాటర్ వాటర్ వేసేసి దాంట్లో కొద్దిగా మనీ ప్లాంట్ పెట్టారండి. ఈ వీడియోస్ అన్నీ కూడా ఆంటీ గారు అయితే వాళ్ళ ఛానల్లో పెడుతున్నారు. మీరు నచ్చితే కనుక కంపల్సరీగా ఛానల్ ఫాలో అవ్వండి, ఒకసారి చూడండి. భీమవరం గంగక్క vlogs అన్నమాట. చక్కగా అరేంజ్ చేసుకున్నారు ఇల్లు అది. ఎప్పటి నుంచో రమ్మంటున్నారు. ఇలా భీమవరం వర్క్ ఉండి వెళ్ళాను అన్నమాట నేను. వెళ్ళి అలా ఆంటీ గారి ఇంటికి ఒకసారి వెళ్ళి చూసేద్దామని వెళ్ళామన్నమాట.
ప్లాస్టిక్ బాటిల్ వస్తాయి కదా.
చూసారా, బాదం మిల్క్తో అవన్నమాట. ఇదేమో ఐస్ క్రీమ్ కప్పు, దీనికి పెయింట్ వేసారు చక్కగానే, భలే వేసారు చూసారా. ఇదిగోండి అన్నీ వాటర్లో పెంచుతున్నారు ఇవన్నీ కూడా చిన్న చిన్న కప్పుల్లోని. ఇదిగోండి ఇది కూడా ఐస్ క్రీమ్ కప్ అనమాట. ఈ పాలపేక చూసారా అసలు ఎంత చిన్న దాంట్లో ఆంటీ గారు పెట్టేశారు అంతే. భీమవరం గంగక్క పెట్టారు, ఇందులో దిగ్గుగా ఒదిగిపోదామని చెప్పేసి పెరిగిపోతుంది అనమాట అందులో మనీ ప్లాంట్ అయితేనే. చూసారా స్నేక్ ప్లాంట్ చిన్న బాటిల్, అసలు మట్టే లేదు అందులో, ఎంత చిన్నదన్నమాట. ఇదిగోండి ఇదో రకం స్నేక్ ప్లాంట్ భలే పెట్టారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది ఒక్కటే అనుకుంటున్నారేమో, ఇంకా మంచి మంచి మొక్కలు అయితే నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను. ఈ వీడియోలో ఇవి అయితే చూడండి. ఇవన్నీ కూడా బాదం మిల్క్ బాటిల్స్ అన్నమాట. కట్ చేసేసి దాంట్లో చక్కగా వాటర్ వేసుకుని స్టోన్స్ వేసుకుని భలే పెట్టారు కదా. మరి ఇక్కడ కబోర్డ్లో ఏం సర్దిస్తారో చూసేద్దాం వచ్చండి. ఇదేంటంటే ఇది పెట్టారంటే ఇంకా కుదరలేదమ్మా, అక్కడ కూడా మనీ ప్లాంట్ పెట్టేస్తాను, ప్లాస్టిక్ని చూడలేకపోతున్నాను అంటున్నారండి. చూసారా, ఇవన్నీ చిన్న చిన్న టాయ్స్ అవన్నీ పెట్టారు ఇందులో చక్కగానే. ఇంకా ఇక్కడ ఇంకా మొక్కలు పెట్టడానికి అవకాశం లేక అలా ఉందన్నమాట. లేకపోతే ఇక్కడ కూడా వాటర్ ప్లాంట్స్ పెంచేసిద్దరు, అన్ని ప్లాంట్స్ అవిని. బాగుంది కదా, ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవన్నీ కూడా మన భీమవరం మావుళ్ళమ్మ జాతరలో కొన్నవేనండి. ఎక్కడ అనుకుంటున్నారు? ఇవ్వండి ఇవన్నీ చిన్న చిన్న టాయ్స్ అన్ని భలే చక్కగా అరేంజ్ చేసుకున్నారు కదా. అసలు ఆ భీమవరం మావుళ్ళమ్మ జాతరలో కొన్న ఈ బొమ్మల్ని చక్కగా భలే అలంకరించారు కదండి. ఆంటీ గారు అసలు ఎంత కళాత్మకంగా అలంకరించారంటే మొక్కలతో పాటు చక్కగా కబోర్డ్ని కూడా బాగా సర్దుకున్నారన్నమాట. పైన తిని చూసారా, అక్కడ ముగ్గురే ఉన్నారు కదండి బుద్ధ భగవాన్లు. మరి ఇంకొకరు ఎక్కడికి పోయారా అని ఆలోచిస్తే ఇదిగోండి ఈ చెట్టు కిందంటే విశ్రాంతి తీసుకుంటున్నారన్నమాట. ఇక్కడ పెట్టేస్తారు, కనిపిస్తుందా మీకు? అదిగోండి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటున్నారనమాట ఈ చెట్టు కింద. బాగుంది కదా, నాకైతే చాలా నచ్చిందండి. ఆంటీ గారి ఇంటిని అయితే చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. ఇదిగోండి ఈ పైన ఫోటోలు ఎవరు అనుకుంటున్నారు? వాళ్ళ అమ్మాయిలు, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళిద్దరు అల్లుళ్ళు అన్నమాట. చక్కగా భలే ఉన్నారు కదా. ట్విన్స్ ఏమో అనుకుంటారేమో, ట్విన్స్ అయితే అస్సలు కదండి. ఆంటీ గారు ఎంత ఆప్యాయంగా మాట్లాడతారో నాతో, వాళ్ళిద్దరు పిల్లలు కూడా చక్కగా చాలా హ్యాపీగా అయితే భలే కలిసిపోయి మాట్లాడతారండి. నేను ఆంటీ గారిని అత్తగారు అంటుంటే వాళ్ళు నన్ను మాత్రం అక్క అని పిలుస్తారనమాట. ఏముందిలేండి పిలుపులో, మనసులో ప్రేమ ఉండాలి కానీ కదా. చూసారా, ఒకసారి మళ్ళీ చూసేయండి సరిగ్గాని. ఇదిగోండి కీర్తి సిరి బాగున్నారు కదా, వాళ్ళిద్దరు పాపలు అనమాట, వాళ్ళిద్దరు అల్లుళ్ళు. నెక్స్ట్ అండి ఈ పక్కన కూడా ఫోటో ఉంది, చూసేద్దరు గారు వచ్చేయండి. స్టిల్స్ భలే నచ్చాయి నాకు, చూసారా. నెక్స్ట్ ఏమో మనం కింద కబోర్డ్లో సర్దుకున్న సామాన్లు చూసేసుకున్నాం కదా, మరి ఆంటీ గారు ఇక్కడ కూడా అరేంజ్ చేసేసారండి. హాల్లో చిన్న టేబుల్ ఉందన్నమాట, ఆ టేబుల్ని కూడా వదలలేదు. దాని మీద గాజు గ్లాసులతోని లేదంటే కప్పులు, నెక్స్ట్ ఏమో బాటిల్స్ ఉన్నాయండి, గాజు బాటిల్స్ అన్నీ భలే అరేంజ్ చేశారు కదా. అందులో మనీ ప్లాంట్స్ పెట్టేశారు, ఎక్కడా వదలకూడదు, పచ్చదనంతో నింపేయాలని చక్కగానే చిన్న స్టాండ్ పెట్టేసి ఆ స్టాండ్లో అయితే ఇవి పెట్టారండి. చాలా అంటే చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఏమో ఇదిగోండి ఆంటీ గారిని అంకుల్ గారిని చూపిస్తాను చూసేయండి.
ఇదిగోండి మన ఆంటీ గారు చూసారా, ఇది కూడా భలే అరేంజ్ చేశారు కదా. అన్ని మొక్కలండి, ఎంత ఇష్టం అంటే ఆంటీ గారికి మొక్కలంటే చాలా అంటే చాలా ఇష్టం. అసలు ఎక్కడ చూసినా మొక్కను చూసారంటే పెంచేయాలి. అదేంటో ఆ చేతులతో మొక్కను పెంచితే చక్కగా వచ్చేస్తాయండి. నేను డైరెక్ట్గా వెళ్ళి చూశాను కాబట్టి నాకు తెలుసు అన్నమాట. ఆయా ఆమె మనసు కూడా అంత స్వచ్ఛమైందండోయ్. ఇంటికి వచ్చాం కదా, అమ్మో ఎన్ని అరేంజ్ చేశారో చూపిస్తాను వచ్చేయండి. ఇదిగోండి అసలు ఎంత హడావడి పడిపోయి నాకు ఇష్టమని నేను వెజిటేరియన్ తింటాను అన్నమాట. నా కోసం వెజ్ బిర్యానీ, పన్నీర్ కర్రీ, జీడిపప్పు వేసి చేశారు చక్కగానే. అబ్బబ్బా చేశారండి. అది సరిపోదనుకుంటూ పప్పు దోసకాయ వండి నెక్స్ట్ ఏమో స్వీట్లు కూడా అరేంజ్ చేశారండి. పెరుగు, అరటిపండు పూర్తిగా అయితే కడుపు నిండా భోజనం పెట్టి తినేదాకా వదలలేదండి. నాతో పాటు మా చెల్లికి కూడా కడుపు నిండా భోజనం పెట్టారండి. ఇక్కడ వడియాలు అప్పడాలు కూడా వేపేశారన్నమాట. బిర్యానీ వద్దన్న కొద్దీ వడ్డిచ్చేస్తానే ఉన్నారంటే నమ్మండి. అబ్బబ్బా ఆ పన్నీర్ కూర వేసుకున్నాను చూడండి ఆంటీ గారు, భలే వండారండి. నెక్స్ట్ ఏమో ఇంకా బాగా నచ్చింది ఏంటో తెలుసా, ఆ పప్పు దోసకాయ అన్నమాట. నిజంగా చెప్తున్నాను, విన్నాను కానీ తినలేదండి ఎప్పుడు కూడా. ఎందుకంటే పప్పుకు మనం కొద్దిగా దూరంగా ఉంటాం. దూరంగా ఉండడం వల్ల ఆ పప్పు దోసకాయ ఎప్పుడూ తినలేదన్నమాట. అదేంటి ఆ ప్లేట్ అంతా నాకే పెట్టేశారు. ఎందుకంటే ఎంత పెట్టేశారు, వారానికి సరిపడా అన్నట్టుగా చూశానండి నేను. తినమ్మా అదేం పర్లేదు అన్నారండి. పక్కన చూసారా ఉల్లిపాయ నిమ్మకాయ కూడా కట్ చేసి పెట్టేశారండి. అవునండి మర్చిపోయాను, పప్పు దోసకాయతో పాటు మనకు ఇష్టమైన ఆవకాయ కూడా పెట్టారండి. నాకైతే చాలా ఇష్టం ఆవకాయ అంటే. అసలు ఆంటీ గారిని అడిగి తెచ్చేసుకుందాం అనుకున్నాను, ఇంకా అడగలేదండి, హడావడిగా వచ్చేసాను అనమాట. మా చెల్లి, నేను, మా చెల్లిగారి పాప చక్కగా కడుపు నిండా తృప్తిగా భోంచేసే వరకు కూడా ఆవిడైతే అస్సలు వదలలేదండి ఆంటీ గారు. నేను తీసేయండి అని చెప్తున్నా సరే వినకుండా పెట్టేశారన్నమాట. ఇంకా తినేసి ఉండండి ఆంటీ గారు వెళ్ళొస్తామంటుంటే ఎక్కడికమ్మా వెళ్ళేది ఆపేసి ఇదిగోండి చీర పెట్టేసి పంపించారన్నమాట.
అని.
నేనేమో వెళ్ళేటప్పుడు ఏదో చిన్న గిఫ్ట్ అండి, మొక్కను కొని పట్టుకెళ్ళానంటే ఏం కొనాలో అర్థం కాలేదు. ఆంటీ గారికి మొక్కలంటే ఇష్టమని చిన్న రోజ్ ప్లాంట్ అయితే కొన్ని పట్టుకెళ్ళి ఇచ్చాను అనమాట. చూసారా మా ఆంటీ గారు ఎంత ఆప్యాయంగా ఆదరించారో. మీరు ఆమె వీడియోలు చూసి మాటలే అనుకుంటున్నారేమో, మనిషి కూడా అంతే స్వచ్ఛంగా ఉంటారండి. ఎంత కల్మషం లేకుండా ప్రేమగా మాట్లాడతారంటే మీరు అలా మాట్లాడుతూనే ఉండిపోవాలనిపిస్తుంది అన్నమాట. మరి వీడియోని చూసారు కదా, ఇంకా అయిపోలేదండి, గార్డెన్ టూర్ కూడా ఉంది. మరి నెక్స్ట్ వీడియోలో చూద్దామండి.